సినీ నటుడు మహేష్ బాబు జన్మదినాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నట్లు మహేష్ బాబు ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడు రమేష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ మహేష్ బాబు జన్మదినం సందర్భంగా ప్రతి ఏడాది చేస్తున్న విధంగానే ఈ ఏడాది కూడా పెద్ద ఎత్తున రక్తదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఇదే కాకుండా మహేష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవసరమైన చిన్నారులకు గుండె ఆపరేషన్లు కూడా చేయిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహేష్ బాబు ఫ్యాన్స్ జిల్లా గౌరవ అధ్యక్షులు, అభిమానులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన దివంగత స్వర్గీయ నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులకు మరియు సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మా సూపర్ స్టార్ ఘట్టమనేని అందగాడు ఆయన బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం చేస్తున్న విధంగా ఈసారి కూడా రక్తదాన కార్యక్రమము స్కూల్లో మా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పిల్లలకు పుస్తకాల పంపిణీ, నోటు పుస్తకాల పంపిణీ, పెన్నులు, అలాగే క్యాన్సర్ పేషెంట్లకు ప్లేట్లెట్స్, ఇలా అనేక కార్యక్రమాలు ఆయన 2500 మందికి పైగా చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు చేయించి వాళ్ళ భవిష్యత్తులో వెలుగు ఎలా అయితే నింపాడో ఆయనను ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఈరోజు ఈ రక్తదాన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం లాగానే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి మా సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు, మహేష్ బాబు అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా వాళ్ళ కృతజ్ఞతగా రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంతకుముందు సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు చేశారు, ఇప్పుడు మహేష్ బాబు అభిమానులుగా మేము చేస్తున్నాము. మా తర్వాతి తరంలో గౌతమ్ కృష్ణ గారి అభిమానులు కూడా చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ వారసత్వాన్ని.
ఈరోజు మహేష్ బాబు 49వ పుట్టినరోజు సందర్భంగా మరి మహేష్ బాబు అభిమానులంతా కూడా సేవా కార్యక్రమాలు ఏ విధంగా అయితే మహేష్ బాబు సేవా కార్యక్రమాలు ఏ విధంగా అయితే చేస్తున్నాడో అదే దృక్పథంతో మరి అభిమానులంతా కూడా ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి దాదాపు ఒక 100 మంది అభిమానుల వరకు ఈరోజు రక్తదానం ఇక్కడ చేయబోతున్నారు. మరి ఇదే కాకుండా ఎట్లయితే సినిమాలలో మంచి మంచి సినిమాలు ఏ విధంగా అయితే తీస్తున్నాడో అదేవిధంగా మంచి మనసున్నటువంటి నటుడు మరి 2500 మంది విద్యార్థులకు హార్ట్ ఆపరేషన్ చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని అభిమానులు కూడా ఈ విధంగా చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం.